ఆకాశం నుంచి భారీ ఉల్కలు నేల రాలుతాయని మనం సినిమాల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. కానీ నిజ జీవితంలో అలాంటి సంఘటనలు చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. వందలు, వేల సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఉల్కాపాతం సంభవిస్తూ ఉంటుంది. అయితే తాజాగా స్పెయిన్, పోర్చుగల్లో శనివారం రాత్రి భారీ ఉల్కాపాతం సంభవించింది. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోలో రాత్రి సమయంలో భారీ ఉల్క ఒకటి ఆకాశం నుంచి అత్యంత వేగంగా భూమి మీదకు దూసుకొచ్చింది. అలాగే కళ్ళు మిరుమిట్లు గొలిపేలా వెలుగులు విరజిమ్ముతూ వచ్చిన ఈ ఉల్కాపాతం వల్ల అర్ధరాత్రి సమయం కూడా ఒక్కసారిగా పట్టపగల్లా మారిపోయింది. అది చూసి ప్రజలంతా ఆశ్చర్యపోయారు. ఒక్క క్షణం ఏం జరుగుతోందో అర్థం కాలేదు. ఈ వెలుగు కొన్ని వందల కిలోమీటర్ల దూరం కనిపించినట్లు సమాచారం. అయితే ఆ వెలుగు రేఖ ఉల్కాపాతమా కాదా, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ పడింది అన్న విషయాలపై అంతరిక్ష సంస్థలు అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయలేదు. ఇది భారీ ఉల్కేనని, క్యాస్ట్రో డైరో అనే ప్రాంతంలో పడిందన్న ప్రచారం మాత్రం జరుగుతోంది.